నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. America president ఎన్నికల్లో ట్రంప్గా ట్రంప్ అమెరికన్స్కు ఒక వాగ్దానం చేశారు. మన దేశం అభివృద్ధి కోసము, దేశ శ్రేయస్సు కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకుంటా అని చెప్పి america లో అక్రమంగా వలసలు వచ్చి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటున్నటువంటి వారందరినీ, అక్రమ వలసదారులందరినీ ఆ ఏ దేశాల వారు ఉన్నారో ఆ దేశాలకి తిరిగి పంపించేస్తానని వాగ్దానం చేసి ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ ట్రంప్ ఇప్పుడు ఆ నిర్ణయానికి కట్టుబడి ఆయన అనేకమైనటువంటి వివాద వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఆయన తీసుకుంటే తీసుకునే నిర్ణయాలకు ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. కొన్ని దేశాలు అయితే ఆయన దెబ్బకు విలవిలలాడిపోతున్నాయి. అనేక దేశాల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కొన్ని దేశాలు అయితే ఆర్థికంగా దివాలా తీసేటువంటి పరిస్థితి కూడా ఉంది. america ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పినట్టు వినకపోతే ఆ దేశాల మీద టారిఫ్, ట్యాక్సులు, రేట్లు అమాంతంగా అనేక రెట్లు పెంచేస్తున్నాడు. ఇప్పుడు అందులో భాగంగానే మనం ఇండియన్స్ మీద కూడా కొరడా జులిపించాడు. ఇండియన్స్ అక్రమంగా వెళ్ళి అక్కడ అక్రమంగా america లో నివసిస్తున్నటువంటి ఇండియన్స్ మీద కొరడా జులిపించాడు. అంటే america లో అక్రమంగా వలసలు ఉన్నటువంటి దేశాలలో సీరియల్ నెంబర్ త్రీ మందే. అత్యధికంగా ఉన్నటువంటి అక్రమ వలసదారుల సంఖ్య మూడో స్థానంలో ఇండియా ఉంది. ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది అక్రమంగా america లో ఉంటున్నారని america అధికారులు లెక్క తేల్చారు. ఈ వలసదారులందరినీ ఆయా దేశాలకు పంపించేస్తున్నాడు. మెక్సికోకు పంపించాడు, మన కాంబోడియాకు పంపించాడు. కానీ కొన్ని దేశాలు వ్యతిరేకించినాయి. మెక్సికో వ్యతిరేకించింది, కానీ కాంబోడియా ముందు వ్యతిరేకించిన తర్వాత తీసుకుంది. ఇండియా మరి వ్యతిరేకిస్తుందా? america లో ఉన్నటువంటి అక్రమ వలసదారులను ఇండియాకు పంపించేస్తే, ఏడు లక్షల ఇరవై ఐదు వేల మందిని ఇండియాకు తిరిగి పంపించేస్తే మన ప్రధానమంత్రి modi గారికి ట్రంప్కి ఇద్దరికి మధ్య స్నేహ సంబంధం ఉంది కాబట్టి ఆ స్నేహాన్ని అడ్డం పెట్టుకుని అక్కడ ఏమన్నా ఇండియన్స్కి ఏమన్నా మేలు చేస్తారా, అటువంటి ప్రయత్నం చేస్తారంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయడు modi. modi గారు అట్లా చేయదు, భారతదేశం అట్లా చేయదు. భారత దివే భారతదేశ విధానము ప్రపంచానికి ఆదర్శంగా ఉంటుంది. అందుకే భారతదేశాన్ని అందరూ గౌరవించడానికి కారణం అదే. అదే పందాను మన ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కూడా అనుసరిస్తారు. ఇండియా నుంచి ఎవరైనా వేరే దేశానికి అక్రమంగా వలసలు వెళితే వారిని సమర్థించదు మన భారతదేశం ఎప్పుడు కూడా. మరీ ముఖ్యంగా మన ప్రధానమంత్రి మో నరేంద్ర modi గారు అసలే యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు అక్రమంగా ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది కనుక america america లో కనుక ఇండియన్స్ ఉంటే వారందరినీ తిప్పి పంపేస్తామని america చెప్తే స్వాగతిస్తుంది తప్ప వ్యతిరేకించదు, ఖండించదు. దాంట్లో భాగంగా మొట్టమొదటగా రెండు వందల ఐదు మందిని తీసుకుని సి సెవెంటీన్ అనే కార్గో విమానం ద్వారా మన ఇండియాకు పంపిస్తున్నారు.
ఎక్కడ మనము అబ్జెక్షన్ చెప్పలేదు ఇండియా. ఎందుకంటే ఇండియాలోకి ఎవరైనా అక్రమంగా వలసలు వస్తే మన దేశం యాక్సెప్ట్ చేయదు, వారిని పట్టుకుంటుంది, నిర్బంధిస్తుంది, లేదా ఆ దేశానికి తిరిగి పంపేస్తుంది. మన దేశం ఆ విధానాన్ని పాటించినప్పుడు వేరొక దేశం కూడా అదే విధానాన్ని పాటిస్తుంది కాబట్టి వారి యొక్క వే విధానాన్ని గౌరవిస్తుంది. అక్రమ వలసలను అసలు సపోర్ట్ చేయనటువంటి దేశం మన ఇండియా. కాబట్టి trump తీసుకునేటువంటి నిర్ణయాన్ని స్వాగతించేటువంటి దేశం మన భారత్. కానీ అలా వెళ్ళే ప్రయత్నం మాత్రం ఇండియన్స్ భవిష్యత్తులో అలా వెళ్ళే ప్రయత్నం చేయకండి. trump తీసుకునే నిర్ణయాలు కొద్దిగా కఠినంగా ఉన్నాయి. ఇదివరకు రూల్స్ లేవని కాదు, ఇదివరకు రూల్స్ ఉన్నాయి. ఇండియా స్టూడెంట్స్ అంతా అక్కడ ఇప్పుడు పార్ట్ టైం వదిలేసి రూములకే పరిమితమై యూనివర్సిటీలకే పరిమితమై ఉన్నారు. మీరు ఆర్థికంగా పటిష్టంగా ఉండి మీకు ఆర్థిక స్తోమత ఉంటేనే america కు పంపించండి ఎంఎస్ చదవటానికి. పార్ట్ టైం జాబ్ చేసుకుని ఆ పార్ట్ టైం మీద వచ్చేటువంటి ఆదాయంతో మెయింటెనెన్స్కి ఫీజులు కట్టేటువంటి పరిస్థితితో కనుక మీరు america పంపిస్తే సమస్యలు మరిన్ని సమస్యలు మీకు చుట్టుముట్టుకుంటాయి. అటువంటి ప్రయత్నం చేయకండి. కొన్ని రోజులైతే మీరు america కి పంపించాలనే, ఎంఎస్ చదివించడానికి పంపించాలనే మీ కోరికను కొద్ది రోజులు వాయిదా వేసుకోండి. అక్కడ పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత పంపించండి. లేదా మీకు స్తోమత కరెక్ట్గా ఉంటే, మీకు బ్యాలెన్స్గా ఉంటే పార్ట్ టైం చేయకుండా క్యాంపస్లో పార్ట్ టైం వస్తే చాలు, ఆ క్యాంపస్తో మెయింటెనెన్స్ సరిపోతుంది. మిగిలిన డబ్బు మీరు ఫీజు కట్టి చదివించగల స్తోమత కనుకుంటే మీ పిల్లల్ని america కు పంపించండి, ఏ ఇబ్బంది లేదు. ఏదైనా america చట్ట చట్టాల నియమ నిబంధనలను పూర్తిగా తెలుసుకుని వాటిని పాటించగలిగినట్లయితేనే మీరు america కి వెళ్ళండి. లేదంటే america కి వెళ్ళేది ఆలోచించుకోండి. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.